Praise the lord. July పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును. దానియేలు రెండో అధ్యాయం ఇరవై రెండో వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు రాత్రికాల సమయంలో ఏ తప్పు అయితే చేస్తున్నావో, ఏ పాపమైతే చేస్తున్నావో, ఈ లోకంలో ఎవరైనా నిన్ను చూడకపోవచ్చేమో, కానీ ఆ దేవాది దేవుడు, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను నిశ్చయముగా చూస్తూ ఉన్నాడు. నువ్వు చేసేటువంటి ప్రతి పని, నువ్వు చేసేటువంటి ప్రతి పాపము, నువ్వు చేసేటువంటి ప్రతి కార్యము, ప్రతి సంగతి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఖచ్చితంగా తెలిసి ఉన్నది. కనుక మనము దాన్ని గ్రహించుకొని ఆయన యందు, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మనము నిశ్చయముగా భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరిచి దీవించును గాక. Amen. God bless you.